పశ్చిమ నియోజకవర్గ 5వ డివిజన్ కొత్తూరు జెండా ప్రాంతంలో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ పోతుల శ్రీమాన్, డివిజన్ అధ్యక్షురాలు గాండ్ల స్రవంతితో పాటు కాలనీవాసులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు ఎమ్మెల్యేను శాల్వాతో సత్కరించారు. అనంతరం కార్పొరేటర్ శ్రీమాన్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చేందుకు విశేష కృషి చేస్తున్నట్లు కార్పొరేటర్ శ్రీమాన్ తెలిపారు. ఎమ్మెల్యే సహకారంతో డివిజన్ ను ఆదర్శ డివిజన్ గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఒకసారి బ్రైట్నెస్.
రోజు ఫిఫ్త్ డివిజన్ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గారు మరియు ఇక్కడ ఈ వాడ పెద్దలు, డివిజన్ ప్రెసిడెంట్, కార్యకర్తలు అందరూ రావడం జరిగింది. గతంలో 2021లో నేను ఎలక్షన్లో తిరిగేటప్పుడు, ఇంటింటికి తిరిగేటప్పుడు ఇక్కడ ప్రజలు నాకు చెప్పడం జరిగింది, ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే మేము ఖచ్చితంగా మిమ్మల్ని ఓట్లేసి గెలిపిస్తామన్నారు. వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మొన్న లాస్ట్ టైం అంటే ఫస్ట్ బీఆర్ఎస్ పీరియడ్లో నాకు 50 లక్షలు వరకు ఇస్తే 30 లక్షలు డ్రైన్కే పెట్టడం జరిగింది. మాత బార్ కాడ నుంచి ఇక్కడ వరకు డ్రైనే పెట్టడం జరిగింది. మళ్ళీ మొన్న 25 ల్యాక్స్తోని ఆ రోడ్డు పెట్టడం జరిగింది. సరిపోతలేవన్నా ఇంకా ఫండ్ కావాలంటే ఈరోజు ఎమ్మెల్యే గారు ఇంకో 20 ల్యాక్స్ ఫండ్తోని ఈ రెండు రోడ్లు వేయించడం జరిగింది. సంతోషకరం, ఎందుకంటే నేను పుట్టి పెరిగిన ఏరియా ఇది. చిన్నప్పటి నుంచి ఇక్కడ గల్లీలో ఆడుకున్నా కాబట్టి నేను ఈరోజు రోడ్డు వేయిస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఇక్కడికి నన్ను పిలిచిన పెద్దలకు మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.